రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచినాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT Lokesh గారు, నిరంతరం ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తు కోసం నిర్విరామంగా పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువతీ యువకులు ఇతర రాష్ట్రాలు ఉద్యోగాలకు వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగాలు చేయాలనేది ఈ ప్రభుత్వం ఆలోచన. అందుకనే పెట్టుబడుల కోసం నిరంతరం ఈ ప్రభుత్వం తిరుగుతూ ఉంది. Dubai, America, U K, Australia, Singapore అన్ని దేశాలు వెళ్ళి పెట్టుబడులు తీసుకురావడంలో పెద్ద ఎత్తున అటు కేంద్ర సహకారం కానీ, ఇటు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి కష్టం కానీ ఇవాళన్నీ కూడా మన వైపు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో తీసుకొస్తున్నాం. లక్షా ముప్పై వేల కోట్ల పెట్టుబడితో గూగుల్ డేటా సెంటర్ వల్ల లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా అనేక IT కంపెనీలు పది లక్షల కోట్ల పైన ఎంఓయూలు సిద్ధమైనవి. రేపు రాబోయే సదస్సులో పెద్ద ఎత్తున పెట్టుబడులు గ్రౌండ్ అయితే మన రాష్ట్రంలో నాలుగైదు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మెగా డిఎస్సి పెడతామని ఎన్నికల ముందు చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి పెట్టాం. పదిహేడు వేల మంది టీచర్లని నియమించాం. నియామక పత్రాలు కూడా అందజేశాం. అంటే ఒక నిరంతర ప్రక్రియ యువతకి అండగా, యువతకి ఉపాధి అవకాశాల కోసం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఎక్కడికక్కడ కంపెనీలను పిలిపించి మల్టీనేషనల్ కంపెనీలు, IT కంపెనీలు, ఇంటర్నేషనల్ కంపెనీలు పిలిపించి IT చదువుకున్న వాళ్ళకి, ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకి, డిగ్రీ చదువుకున్న వాళ్ళకి అటు ఫార్మా ఇండస్ట్రీస్లో కానీ, IT ఇండస్ట్రీస్లో కానీ, మిగిలినటువంటి ఇండస్ట్రీస్లో కానీ పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాల కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా నిరంతరం కూడా శ్రమ జరుగుతుంది, నిరంతరం పని జరుగుతుంది. ఇవాళ ఈ నెల ఏడో తారీఖు నాడు SRR కాలేజీలో దాదాపు ముప్పై నుంచి నలభై కంపెనీల వరకు పిలిపించి వాళ్ళ ద్వారా ఇంటర్వ్యూలు, స్పాట్లో ఇంటర్వ్యూలు, స్పాట్లోనే అపాయింట్మెంట్ లెటర్స్ కూడా మన పిల్లల కోసం చేస్తూ ఉన్నాం. అంటే ఇటు ప్రభుత్వం, ముఖ్యమంత్రి కానించి శాసనసభ్యుడి వరకు, ఎంపీ, ఎమ్మెల్యే, కలెక్టరు, కమిషనరు, అధికారులు అందరం కూడా యువత భవిష్యత్తు పట్ల భద్రత, యువత భవిష్యత్తు పట్ల జాగ్రత్త, యువత భవిష్యత్తు పట్ల ఉద్యోగ అవకాశాలు ఇచ్చి వాళ్ళ జీవితంలో సెటిల్ అవటం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దీన్ని యువత పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో అమరావతి పూర్తయితే IT industries అన్నీ హైదరాబాదులో ఏ విధంగా ఉన్నాయో దాని తలదన్నే రీతిలో రేపు IT industries అన్నీ ఇక్కడ రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన రాష్ట్ర యువత భవిష్యత్తుకి మేలు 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 జరిగే కార్యక్రమాలు కాబట్టి ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతా ఉన్నాం. యువతకి భరోసా ఇస్తున్నాం. మీ భవిష్యత్తు, మీ బాధ్యత మాది. మీకు అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఎమ్మెల్యే కార్యాలయం అండగా ఉంటుంది, సీఎం ఆఫీసు అండగా ఉంటుంది, ప్రభుత్వం అండగా ఉంటుంది. కాబట్టి ఎక్కడికక్కడ చదువుకున్న పిల్లలందరూ ప్రఖ్యాతమైనటువంటి ముప్పై కంపెనీలు వస్తున్నటువంటి జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోమని ఏడో తారీఖు నాడు ఉదయమే మీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా చెక్ చేసుకొని మీరు అందరూ కూడా ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ కామని కోరుతూ మా పిల్లలందరికీ మంచి అవకాశాలు రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటాం.